బీటీవీ, ఇది మీ టీవీ.
మేము అధికారంలోకి వస్తే క్యాన్సల్ చేస్తామని చెప్పి రెండు వేల తొమ్మిదిలో ముద్దుకృష్ణనాయుడు వస్తే సంగారెడ్డి గారు గెలిచారు. సంగారెడ్డి గారు ఓడిపోయారండి. రాష్ట్రంలో ఏమో కాంగ్రెస్ వచ్చింది, నాకు ఓటేది కదా అని చెప్పి మళ్ళా మున్సిపాలిటీ గురించి పట్టించుకోలేదండి. రెండు వేల పద్నాలుగులో ఈసారి మా రోజా గారు గెలిచారండి. అదే అక్కడ అక్కడ మా ముద్దుకృష్ణనాయుడు గారు మళ్ళీ ఓడిపోయారండి. నన్ను ఓడగొడతారని చెప్పి తిరిగి సేమ్ ప్రాబ్లం అండి. అంటే కేవలము వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం మమ్మల్ని బలిదానం మా నగర నియోజకవర్గం చాలా ఇబ్బంది పెట్టారు. ఇది పోగా నాకు తెలిసి మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలంతా టీవీలో మీడియాలో కనపడడం చాలా తక్కువ. బట్ మేము ఆ విషయంలో చాలా అదృష్టవంతం. మా ఎమ్మెల్సీ గారు మా రోజా గారు ఎప్పుడు మీడియాలో కనపడతారు, ఎప్పుడు మీడియాలో కనబడతారు. మీకంతా పాపం మీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడుతుంది చాలా మంది బాధపడిపోయారు. బట్ నాకైతే చాలా సంతోషం, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతూనే ఉంటారు. డ్యాన్స్ రూల్ అంటారు అసలు కావాలంటే. వీళ్ళ పెట్టిన ప్రెస్ మీట్లు వీళ్ళ నాయకుల్ని కాపాడుకునే దానికి తప్పితే ప్రజల సమస్యలు కాపాడడం కోసం, సమస్యల పోరాటాన్ని కాపాడడం కోసం మాత్రం ఏ రోజు వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టలేదండి. ఏ రోజున తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటానికే రోజా, ఎవరినో తిట్టడానికే రోజా తప్ప నగరి సమస్యల గురించి మాట్లాడే అంత అవగాహన ఆమె లేకపోవడం ఓ దురదృష్టకరం. ఇది మన చింత చింతించాల్సిన అవసరం లేదు. కొన్ని రోగాలు అలాగే ఉంటాయి. ఇక చిట్ట చివరికి నాకు ఇప్పటికే మంచి అవకాశం ఇచ్చారండి. లాస్ట్ మన తాతలు చెప్తుండేవాళ్ళు మనకి యాక్చువల్గా మన తాతలు మనకు చెప్తుండేవాళ్ళు, రే ఆ రోజుల్లో మేము గాంధీతో పనిచేసాంరా, ఆ రోజుల్లో మేము భగత్ సింగ్ తో పనిచేసాంరా, ఆ రోజుల్లో మేము సుభాష్ చంద్రబోస్తో పనిచేసాంరా, ఆ రోజుల్లో మేము సర్దార్ వల్లభాయ్ పటేల్తో పనిచేసాం. నా మనవలకు చెప్తాను, నేను pawan kalyan గారితో పనిచేస్తాను. నా మనవలకు చెప్తాను, నేను pawan kalyan గారితో పనిచేస్తాను. pawan kalyan గారు ఒక వ్యక్తి, ఒక చరిత్ర.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.